ఓం నమః శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. వివాహము లేదా శుభకార్యాలప్పుడు గిఫ్ట్లు లేదా ధన రూపేణా ఏమీ కూడా స్వీకరించకూడదు. స్వీకరిస్తే మీకు మంచి ఫలితాలు రావు, అటువంటి ఆశీర్వచనాలు ఫలించవు అని చెప్పేసి గత వీడియోలో చెప్పడం అనేది జరిగింది. వివాహాలు లేదా శుభకార్యాల్లో ధన రూపేణా లేదా గిఫ్ట్ల రూపేణా ఇచ్చేటువంటి ఆచారం అనేది ఈ రోజుటిది కాదు, పూర్వకాలం నుండి కూడా వస్తుంది. మేమేం దాన్ని కొత్తగా ప్రవేశపెట్టింది కాదు, అనాదిగా వస్తున్నటువంటి ఆచారాన్ని మేము కొనసాగిస్తున్నాము. ఇతరుల కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మేము వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి మా కార్యక్రమాలకు వాళ్ళు వచ్చినప్పుడు వాటిని తిరిగి ఇస్తున్నారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అది కరెక్ట్ కాదు. మీరు ఇచ్చినటువంటి విందుకు మీకు మంచి జరగాలి, ఆశీర్వచనాలు లభించాలి, అవి ప్రతిఫలించాలి అంటే మీరు ఉచితంగానే ఏర్పాటు చేయాలి తప్ప ధన రూపేణా వస్తు రూపేణా స్వీకరించకూడదు. స్వీకరిస్తే అది వ్యాపార దృక్పథం తప్ప ఉచితంగా ఏర్పాటు చేసినట్లు కాదు. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదంటారు. దాని ద్వారా వచ్చేటువంటి ప్రయోజనం కూడా చాలా గొప్పగా ఉంటుందంటారు. కాబట్టి అటువంటి మంచి ప్రయోజనం పొందాలి అంటే మీరు చేసేటువంటి శుభకార్యాల్లో విందును ఉచితంగా ఏర్పాటు చేయండి, ఎటువంటి గిఫ్ట్లు కూడా స్వీకరించకండి. అయితే పూర్వకాలంలో ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేశారంటే, పూర్వకాలంలో ఇప్పుడున్నట్లుగా ఇంత సంపద లేదు, ఈ స్థాయిలో ధనవంతులు లేరు, ఈ స్థాయిలో వివాహ ఖర్చు అనేది లేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి సంపద కానీ, ఇప్పుడున్నటువంటి వ్యాపారాలు కానీ, ఇప్పుడు చేసేటువంటి విధంగా కానీ వివాహాలు ఆ రోజుల్లో చేసేవారు కాదు. ఎందుకు అంటే ఆ రోజుల్లో అందరూ కూడా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడేవారు. వ్యవసాయం చేసి మాత్రమే జీవనాన్ని కొనసాగించేవారు. ఆదాయం అంతా కూడా వ్యవసాయము, వ్యవసాయ సంబంధిత వస్తువుల మీదనే ఆదాయం అనేది లభించేది. ఆ రోజుల్లో లక్ష రూపాయలుంటే చాలా గొప్ప, అటువంటి వ్యక్తి ఊర్లో ఒకడే ఉండేవాడు. లక్ష ఉంటే బా లక్షాధికారి అని చెప్పేసి అంటారు. కోటి అనేది ఎవడికో ఉండేది. కోటి ఉంటే కోటీశ్వరుడు అని చెప్పేసి గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అంటే అటువంటి వ్యక్తులు ఎక్కడో ఉంటారు. అయితే ఈ రోజుల్లో మనం వివాహానికి చేసేటువంటి ఖర్చు కోట్లలో ఉంటుంది. అంటే అప్పుడున్న ధనం ఎట్లా ఉంది, ఇప్పుడున్నటువంటి ధనం ఎట్లా ఉంది చూడండి. అంటే అప్పటికి ఇప్పటికి పరిస్థితులు చూడండి. అప్పుడు లక్ష రూపాయలంటే గొప్ప, ఈ రోజున లక్ష అంటే లెక్కలేదు. పెద్దలు ఒక సామెత చెబుతూ ఉంటారు పూర్వకాలం నుంచి, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. అంటే ఇల్లు కట్టినప్పుడు పెళ్లి చేయకూడదు, పెళ్లి చేసినప్పుడు ఇల్లు కట్టకూడదు. ఈ మాటను పెద్దవాళ్ళు ఎందుకు చెప్పేవారంటే, అప్పట్లో ఆదాయం అనేది తక్కువగా ఉండేది కాబట్టి ఒక ఇల్లును కడితే ఆ కుటుంబం అప్పుల పాలయ్యేది. కాబట్టి వెంటనే వివాహం చేయాలంటే చేసేటువంటి స్తోమత అనేది ఉండదు. అలాగే వివాహం చేసిన తర్వాత అప్పుల పాలయ్యేవాళ్ళు.
కాబట్టి వెంటనే ఇల్లు కట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే కట్టే స్తోమత ఉండదు, మరలా అప్పులు తేవాలి. అంటే ఇల్లు కట్టినా పెళ్లి చేసినా పూర్వకాలంలో అప్పులు పాలయ్యేవాళ్ళు. అంటే వాళ్ళ సంపద ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోండి. అంటే పూర్వకాలంలో వివాహం చేయాలి అంటే స్తోమత సరిపోయేది కాదు, అప్పులు తీసుకొచ్చి వివాహాన్ని చేసేవాళ్ళు. వివాహం చేసిన తర్వాత వాళ్ళు పూర్తిగా అప్పుల్లో మునిగిపోయేవాళ్ళు. వాటిని తీర్చడానికి కూడా చాలా సమయం పట్టేది. అందుకని బంధువులు కానీ, లేదంటే మిత్రులు కానీ, లేదంటే గ్రామస్తులు కానీ, ఎక్కువగా గ్రామాల్లో వివాహం అంటే అందరూ కూడా హాజరవుతారు. అప్పుడు ఇప్పుడున్నట్లుగా ఈ లగ్జరీ లైఫ్ లేదు, ఇప్పుడున్నట్లుగా ఈ లగ్జరీ గిఫ్ట్లు లేవు. అప్పట్లో వచ్చేసరికి ఏంటంటే ఒక వివాహం చేస్తే ఆ కుటుంబానికి అవసరమైనటువంటి వంట పాత్రలు కావాలి. ఎందుకంటే వాళ్ళు వేరు కుటుంబం ఉంటారు కాబట్టి వండుకోవటానికి వంట పాత్రలు కావాలి. దానికి తగ్గట్లుగా ఆ గ్రామంలో కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, కొంతమంది వంట పాత్రలు కొనిస్తే కొంతమంది బిందెలు, బకెట్లు, చెంబులు ఇలా కొనిస్తారు. కొంతమంది ధన రూపేణ ఇస్తారు. ఎందుకు అంటే ఆ వివాహానికి వస్తు రూపేణ కాకుండా ధనం రూపేణ కొంత ఖర్చు అవుతుంది కదా, ఆ ఖర్చుకు ఉపయోగపడే విధంగా కొంతమంది ధన రూపేణ సమర్పిస్తే కొంతమంది వస్తు రూపేణ సమర్పించడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు ఒకవేళ వివాహానికి అప్పు తీసుకొచ్చారనుకోండి, అంటే ఈ కానుకల రూపంలో వచ్చినటువంటి ఈ డబ్బులు తర్వాత ఆ అప్పు తీర్చడానికి ఉపయోగపడేది. తద్వారా ఆ కుటుంబం అనేది అప్పుల పాలు కాకుండా నిలదొక్కునే అవకాశం అనేది ఉండేది. వీళ్ళు కూడా నెక్స్ట్ ఆ గ్రామంలో లేదా వాళ్ళ బంధువుల్లో లేదా వాళ్ళ మిత్రులకి జరిగేటువంటి వివాహ కార్యక్రమాల్లో వీళ్ళు కూడా పాలు పంచుకునేవాళ్ళు. వీళ్ళు కూడా వీళ్ళ స్తోమతకు తగ్గట్లుగా వస్తువులు ధనము సమర్పించేవాళ్ళు. వాళ్ళకి అలానే ఉపయోగపడేది. అంటే అప్పట్లో ఆర్థిక స్తోమత తక్కువగా ఉండేది కాబట్టి, ఇంచుమించుగా అందరికీ ఆర్థిక స్తోమత తక్కువగానే ఉండేది కాబట్టి ఒకరికి ఒకరు సహాయం చేసుకునే దానికోసం అప్పట్లో సమాజంలో ఉన్నటువంటి పెద్దలు ఆలోచించి పెట్టినటువంటి ఒక మంచి కార్యక్రమం ఇది. అంటే ఒకరికి ఒకరు సహకరించుకునేటువంటి కార్యక్రమం శుభకార్యాలప్పుడు వాళ్ళు అప్పుల పాలు కాకుండా నిలదొక్కునేటువంటి కార్యక్రమం ఇది. అంటే అప్పుడు పెట్టినటువంటి ఉద్దేశం ఏంటి? ఒక శుభకార్యం చేయడం ద్వారా ఆ కుటుంబం అనేది అప్పుల పాలు కాకుండా ఉండటం కోసము, లేదా ఆ కుటుంబానికి చేయూతనివ్వటం కోసం. అంటే వాళ్ళకి స్తోమత లేదు, ఆ కార్యక్రమాన్ని వీళ్ళందరూ కలిసి కంప్లీట్ అయ్యే విధంగా సహకరించేవాళ్ళు. అది వస్తు రూపేనా లేదా ధనం రూపేనా. అది తప్పు కాదు. ఎందుకు అంటే ఒకరికి ఒకరు సహకరించుకోవటము, దానివల్ల ప్రయోజనం అనేది వచ్చేది. ఎందుకంటే వాళ్ళు నిజంగా లేనటువంటి వ్యక్తి లేనటువంటి వ్యక్తికి వీళ్ళందరూ సహకరించారు కాబట్టి అది గొప్ప కార్యక్రమం, అది మంచి కార్యక్రమం. దానివలన ఆ స్వీకరించినటువంటి వాళ్ళకి మంచి జరుగుతుంది, ఇచ్చినటువంటి వాళ్ళకి మంచి జరుగుతుంది. ముఖ్యంగా శుభకార్యంలో వాళ్ళందరూ కూడా తలా ఒక చెయ్యి వేశారు కాబట్టి అప్పట్లో పెట్టినటువంటి ఉద్దేశం ఇది. ఇది చివరికి ఎలా రూపాంతరం చెందింది? తొండముదిరి ఉసరవెల్లి అయినట్లుగా ఇది రాను రాను కూడా ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగయ్యి సమాజం అనేది ధనిక సమాజంగా మారి వ్యక్తుల యొక్క జీవన ప్రమాణాలు పెరిగి డబ్బు అనేది విచ్చలవిడిగా పెరిగిపోయి ఆర్థికంగా బాగా బలోపేతమైన తరువాత కూడా ఇది కొనసాగుతూ వస్తుంది. ఇది ఒక స్టేటస్ సింబల్గా కొనసాగుతూ వస్తుంది. అంటే వాళ్ళు చేసేటువంటి వివాహ కార్యక్రమానికి ఏ స్థాయిలో గిఫ్ట్లు వచ్చాయి, చదివింపుల రూపేణా వచ్చింది. అది దాన్ని గొప్పగా భావించే స్థితికి వచ్చేసారు. అంటే మాకు గ్రాండ్గా చేశాము, మా స్థాయికి తగ్గట్లు గిఫ్ట్లు కూడా భారీగా వచ్చాయి, గొప్పగా వచ్చాయి, అట్లాగే చదివింపులు కూడా భారీగా వచ్చాయి. అంటే ఇది ఒక స్టేటస్ సింబల్గా మారిపోయింది ఈ రోజున. కాబట్టి ఇప్పటి రోజుల్లో ఇది కొనసాగించడం కరెక్ట్ కాదు. అప్పటి రోజుల్లో పెద్దలు పెట్టినటువంటి ఉద్దేశం వేరు, అప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు, అప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి వేరు, అప్పుడు పెట్టినటువంటి ఉద్దేశం వేరు. కానీ ఇప్పుడు దీని ఉద్దేశం రూపు మారిపోయింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి వేరు. అసలు పొంతనే ఉండదు అప్పటి ఆర్థిక పరిస్థితికి ఇప్పటి ఆర్థిక పరిస్థితికి. ఈ రోజున ఒక్క వివాహానికి సెట్టింగ్కే కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెడుతూ ఉన్నారు, విందుకే కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెడుతూ ఉన్నారు స్థాయిని బట్టి. అంటే మీకు ఈ గిఫ్ట్లు అనేవి లేదా ఈ చదివింపులు అనేది మీరు పెట్టినటువంటి ఖర్చుకి ఇది సమానం కాదు వాస్తవంగా. ఒకవేళ మీ స్థాయిని బట్టి ఎక్కువ స్థాయిలో వస్తే రావచ్చేమో, కానీ అది స్వీకరించడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అందరి పరిస్థితులు బాగానే ఉన్నాయి, అది స్వీకరించాల్సినటువంటి పని లేదు. ఆనందంగా ఉన్నారు, మీరు శుభకార్యం చేసుకుంటున్నారు, మీ పిల్లలు బాగుండాలని మీరు కోరుకుంటున్నారు. ఆ ఆనందంలో మీ బంధుమిత్రులను ఆహ్వానించారు, మీకు తెలిసిన వాళ్ళని ఆహ్వానించారు. వాళ్ళందరికీ కూడా మీరు ఆనందంగా ఉన్నటువంటి శుభ సందర్భంగా మంచి విందుని ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ వచ్చారు, ఆ విందును స్వీకరించారు, ఆనందంగా మీ బిడ్డలను లేదా నవదంపతులను ఆశీర్వదించారు, లేదా మీ ఇంట్లో జరిగే ఇతరత్ర శుభకార్యాలకు వచ్చారు, ఆనందంగా విందు స్వీకరించారు, ఆనందంగా మీ అందరినీ ఆశీర్వదించారు. సరే, డైరెక్ట్గా ఆశీర్వదించలేదనుకోండి, ఆశీర్వదించకపోయినప్పటికీ కూడా మీరు ఆ విందును ఏర్పాటు చేసినటువంటి ప్రతిఫలం అనేది మీకు వస్తుంది. అది ఎప్పుడు అంటే మీరు ఉచితంగా వాళ్ళకి ఏర్పాటు చేసినప్పుడు, మీరు ప్రతిఫలంగా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి గిఫ్ట్లు వస్తు రూపేణా ధన రూపేణా స్వీకరించినప్పుడు మాత్రమే మీకు ఆ విందు యొక్క ప్రయోజనం అనేది వస్తుంది. ఎందుకు అంటే అన్ని దానాల్లో కల్లా అన్నదానం అనేది గొప్పది అంటారు, అన్నదానం అనేది మిన్న అంటారు. అంటే అన్నదానం చేసినటువంటి ఫలితం ఊరికే పోదు అంటారు. అంటే దాని అర్థం ఏమిటి?
మీరు విందును ఉచితంగా ఏర్పాటు చేస్తే దాన్ని స్వీకరించినటువంటి వ్యక్తుల యొక్క ఆశీర్వచనం మీకు ఫలిస్తుంది. లేదా వాళ్ళు స్వయంగా ఆశీర్వదించకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఆ విందును స్వీకరిస్తున్నారు కాబట్టి తద్వారా దాని యొక్క ప్రయోజనం అనేది మీకు వివిధ రూపాల్లో మీకు కనబడుతుంది. అది మీరు బిడ్డల యొక్క అభివృద్ధికి కావచ్చు, వాళ్ళ యొక్క సంసార జీవితం చక్కగా ఉండటం కోసం కావచ్చు, లేదంటే మీ కుటుంబ అభివృద్ధి కావచ్చు, మీ కుటుంబం మంచిగా ఉండటం కోసం కావచ్చు. అది వివిధ రూపాల్లో మీకు మీ కంటికి కనపడకపోవచ్చు, వివిధ రూపాల్లో మీకు అది కనపడుతుంది. ఒక ముక్కలో చెప్పాలంటే మీ అభివృద్ధికి అది ఉపయోగపడుతుంది. అది ఆర్థికంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఏ రూపంలో అయినా కూడా దాని యొక్క మంచి అనేది మీకు జరుగుతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారాన్ని మీరు కొనసాగించాలా వద్దా అనే విషయం మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది. పూర్వకాలంలో ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేశారు, ఇప్పుడు ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేసిన విధానం అనేది అవసరమా కాదా? గిఫ్ట్లు వస్తేనే లేదా చదివింపులు వస్తేనే vivaham జరిగేటువంటి పరిస్థితులు ఏం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి స్థాయి వేరు కాబట్టి వాటిని స్వీకరించవలసినటువంటి అవసరం లేదు. ఒకవేళ నిజంగానే ఎవరైనా పరిస్థితి బాగలేక నిజంగా వాళ్ళు పేదవాళ్ళు అయి ఉండి నిజంగా ఇబ్బంది పడుతుంటే అటువంటి వారికి సహకరించండి. అది మరలా మీకు మంచి జరుగుతుంది, వాళ్ళకి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. అటువంటి వారికి గిఫ్ట్లు చదివింపులు ఇవ్వచ్చు. మీకు మంచి ఫలితం రావాలి అంటే, ఆ వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు మీ బిడ్డలకు లభించాలి అంటే, లేదా మీ కుటుంబానికి లభించాలి అంటే, నూతన దంపతులు బాగుండాలి అంటే మీరు స్వీకరించవద్దు. అది vivaham కావచ్చు, మెచ్యూర్డ్ ఫంక్షన్స్ కావచ్చు, లేదా లుంగీల ఫంక్షన్స్ కావచ్చు, లేదంటే బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, ఇంకా ఏ ఫంక్షన్ అయినా కావచ్చు. ఎటువంటి chadivimpulu గిఫ్ట్లు స్వీకరించకుండా ఉంటే మీకు మంచి జరుగుతుంది. మీకు మంచి జరగాలి అంటే మీరు ఈ విధానాన్ని ఆచరించండి. ఇప్పుడిప్పుడే కొంతమంది గిఫ్ట్లు చదివింపులు తీసుకునే కార్యక్రమాన్ని కొంతమంది స్వస్తి పలుకుతూ ఉన్నారు. మార్పు అనేది వచ్చింది. మీకు నిజంగా మంచి ఫలితాలు రావాలి అంటే దీనికి స్వస్తి పలకండి. నిజంగా పేదవారు ఉంటే వాళ్ళకి మాత్రం సహకరించండి. అటువంటి వాళ్ళు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మా వీడియో నచ్చితే పది మందికి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.